Welcome to all. RCH 2.0లో ఒక యూజర్ని ఒక ఫెసిలిటీ నుంచి ఇంకొక ఫెసిలిటీకి షిఫ్ట్ చేయడం ఎలా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి రీసెంట్గా జనరల్ ట్రాన్స్ఫర్స్లో ANMs and doctors, staff నర్సులు ప్రతి ఒక్కళ్ళని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో ఆల్రెడీ మీరు RCH 2.0లో ఈ యూజర్స్ అన్నీ క్రియేట్ చేసి ఉంటే వాళ్ళు ఎక్కడికైతే ట్రాన్స్ఫర్ అయ్యారో వాళ్ళని తప్పనిసరిగా మీరు షిఫ్ట్ చేయాల్సి ఉంటుంది. మీరు క్రియేట్ చేయలేదనుకోండి, ఎక్కడైతే షిఫ్ట్ అయ్యారో అక్కడే వాళ్ళని క్రియేట్ చేసుకోవచ్చు, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఇక్కడ మనకి ఎలా షిఫ్ట్ చేయాలి అంటే మీ RCH 2.0లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు కామన్ మాస్టర్ అని కనబడుతుంది. కామన్ మాస్టర్ క్లిక్ చేసుకోగానే యూజర్ మేనేజ్మెంట్లో మనకి ఇక్కడ నేమ్స్ కనిపిస్తాయి. ఇక్కడ నేమ్స్ దగ్గర మనం పైన సెర్చ్ చేసుకోవచ్చు. సో మీకు ఏ నేమ్ అయితే కావాలో వాళ్ళ వరకు ఇక్కడ మనం ఈ సెర్చ్ బాక్స్లో సెర్చ్ చేసుకోవచ్చు. సెర్చ్ చేసుకునేటప్పుడు నేమ్తో కానీ, వాళ్ళ ఇంటి పేరు కానీ, లాస్ట్ నేమ్ కానీ అండ్ మొబైల్ నెంబర్తో కూడా చెక్ చేసుకోవచ్చు. సో దానికి ఇక్కడ వాళ్ళ ఇంటి పేరు అనేది ఎంటర్ చేసి ఇక్కడ వెంటనే మీకు ఆ నేమ్ అనేది కనబడుతుంది. సో ఇక్కడ కనిపించిన నేమ్ దగ్గర మీరు క్లిక్ చేసుకున్నట్లయితే వాళ్ళ డీటెయిల్స్ ఇక్కడ ఓపెన్ అవుతాయి. ఈ డీటెయిల్స్లో మీరు ఇక్కడ పక్కనే హెల్త్ ప్రొవైడర్ మెయింటెనెన్స్ అని ఒకటి కనబడుతుంది. ఈ హెల్త్ ప్రొవైడర్ మెయింటెనెన్స్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే వాళ్ళ డీటెయిల్స్ ఇక్కడ ఓపెన్ అవుతాయి. ఈ ఓపెన్ అయిన దాంట్లో పైన షిఫ్ట్ ట్రాన్స్ఫర్ అని ఒకటి కనబడుతుంది. ఈ షిఫ్ట్ ట్రాన్స్ఫర్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ డీటెయిల్స్ అడుగుతుంది. ఎప్పుడు షిఫ్ట్ అయ్యారు అంటే వాళ్ళు రీసెంట్గా ఎప్పుడైతే షిఫ్ట్ అయ్యారో ఆ డేట్ అనేది ఇక్కడ తీసుకోండి. సో వాళ్ళకి షిఫ్ట్ చేసిన డేట్ అండ్ ఇక్కడ డిస్టిక్, ఇక్కడ మనకి ప్రజెంట్ విత్ ఇన్ డిస్టిక్ మాత్రమే షిఫ్టింగ్ ఆప్షన్ మీకు ఇవ్వడం జరిగింది జిల్లాలకి. అదే ఎరెస్ట్వైల్ డిస్టిక్స్ ఉన్నాయనుకోండి, సపోజ్ గుంటూరు, పల్నాడు, బాపట్ల. సో గుంటూరు వాళ్ళ వరకు మాత్రమే ఇక్కడ చేసుకోగలం. పల్నాడు నుంచి ఎవరైనా గుంటూరుకు వస్తే అలాంటి డీటెయిల్స్ మీరు స్టేట్ ఆఫీస్కి పంపించుకొని అక్కడి నుంచి షిఫ్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. లేదా జిఓఐ నుంచి అవి కూడా ప్రొవైడ్ చేసేటట్టుగా చూడడం జరుగుతుంది. ముందుగా మీకు విత్ ఇన్ డిస్టిక్లో ఎవరైతే ట్రాన్స్ఫర్ అయ్యారో వాటన్నిటిని షిఫ్ట్ చేసుకోండి. సో ఇక్కడ డిస్టిక్ సెలెక్ట్ చేసుకుంటారు. అండ్ అలాగే రూరల్ నుంచి రూరల్కి వెళ్ళారా, రూరల్ నుంచి అర్బన్కి వెళ్ళారా, అర్బన్ నుంచి రూరల్కి వచ్చారా అనేది చూసుకోవాలి. అంటే ఇప్పుడు మీరు షిఫ్ట్ ఎక్కడికి చేయాలి, వాళ్ళు రూరల్ నుంచి రూరల్ అనుకోండి, ఎక్కడికైతే వెళ్ళారో రూరల్ సెలెక్ట్ చేసుకుంటారు. లేదు రూరల్ నుంచి అర్బన్కి వెళ్ళారనుకోండి, సో అర్బన్ సెలెక్ట్ చేసుకుంటారు. రూరల్ సెలెక్ట్ చేసుకున్నప్పుడేమో వాళ్ళకి రూరల్ డీటెయిల్స్ ఇవ్వాలి. అర్బన్ సెలెక్ట్ చేసుకుంటే యుఎల్బి, ఏ యుఎల్బి, ఏ యూపీహెచ్సికి అంటే ఏ యుఎల్బి పరిధిలో ఉన్న వాటికి వెళ్ళారో అది సెలెక్ట్ చేసుకోవాలి. సో అదే రూరల్ అయితే రూరల్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ కామన్గా వాళ్ళు ఏ సబ్ డిస్టిక్ ఇవన్నీ మీరు ఇక్కడ మ్యాండేటరీ కనబడట్లేదు కదా, అవి చేయాల్సిన అవసరం లేదు అనుకోవద్దు. కంపల్సరీ మీరు అంతకుముందు ఎప్పుడైతే యూజర్ని మీరు క్రియేట్ చేసి అక్కడ ఇచ్చేస్తున్నప్పుడు ఏ ఏ హైరార్కీ అయితే పెడుతున్నారో అవన్నీ కూడా పెట్టుకోవాల్సిందే. సో పెడితే అప్పుడు మనకి అక్కడ ఆ ఫెసిలిటీ దగ్గర వాళ్ళు ఈజీగా ఇదవుతారు, వాళ్ళ డేటా కూడా క్యారీ అవుతుంది. సో ఇక్కడ మీకు ఆ sub district, block and health block and division, village, వీళ్ళు ఏ విలేజ్కి వెళ్ళారు అంటే ఇప్పుడు షిఫ్ట్ అయ్యి ఏ సబ్ సెంటర్ అంటే ఏ సచివాలయంలో పరిధిలో ఉన్న ఏ విలేజ్కి వాళ్ళు వెళ్ళారనేది అది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కనిపించకపోతే జస్ట్ టైప్ చేసినా కూడా మీకు ఇక్కడ డీటెయిల్స్ అనేది వస్తాయి. ఇక్కడ కనబడట్లేదు అనుకోవద్దు, జస్ట్ మనం టైప్ చేయొచ్చు. మినిమం 3 క్యారెక్టర్స్ అనేది మనం ఎంటర్ చేస్తే వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు ఇక్కడ మీకు ఏ విలేజ్ పరిధిలోకి వెళ్ళారనేది టైప్ చేసి చూసుకోవచ్చు. మామూలుగా ఇక్కడ క్లిక్ చేస్తే లిస్ట్ కనబడుతుంది. చాలా లిస్ట్ ఉంటుంది కాబట్టి దాంట్లో వెతుక్కోవడం కష్టం కాబట్టి నేమ్ మినిమం 3 క్యారెక్టర్స్ కొడితే ఆటోమేటిక్గా ఆ ఊరు వరకు చూపిస్తుంది. లేదా ఎక్కువ కొడితే జస్ట్ అది మాత్రమే ఆ 4 క్యారెక్టర్స్ వరకు ఏవైతే ఉన్నాయో అవన్నీ మాత్రం ఇక్కడ చూపిస్తాయి. దాన్ని సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత వీళ్ళు ఏ ఫెసిలిటీకి అంటే ఏ సచివాలయానికి షిఫ్ట్ చేయాలి అనేది వాళ్ళ యొక్క హెచ్ఎఫ్ఆర్ ఐడి అనేది టైప్ చేయాల్సి ఉంటుంది. హెచ్ఎఫ్ఆర్ ఐడి అంటే ఇక్కడ మనకి ఎప్పుడైతే ఇక్కడ విలేజ్ మీరు సెలెక్ట్ చేసుకుంటారో దాదాపు కొన్ని ఇక్కడ హెచ్ఎఫ్ఆర్లు కనబడతాయి. సో అవి కాకుండా మీరు హెచ్ఎఫ్ఆర్ అనేది మీరు టైప్ చేస్తే వాళ్ళు వెళ్ళాల్సిన హెచ్ఎఫ్ఆర్ మాత్రమే ఇక్కడ వస్తుంది. మీరు కన్ఫ్యూజన్ లేకుండా మీరు హెచ్ఎఫ్ఆర్ డీటెయిల్స్ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకొని మీరు అవి ఎంటర్ చేసుకుంటే ఆ ఫెసిలిటీ ఏ అమ్మా ఏంటి అనేది డీటెయిల్స్ అండ్ ఆ ఫెసిలిటీకి సంబంధించిన నేము ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ఆ ఫెసిలిటీ కింద కవర్ అయ్యే పేర్లు కూడా ఇక్కడ చూపిస్తాయి. ఆ పేరు వరకు సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది మనం ఒక యూజర్ని ఒక రూరల్ నుంచి ఇంకో రూరల్కి షిఫ్ట్ చేయడం. మీరు సబ్మిట్ కొట్టంగానే సేవ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. అంతకుముందు వాళ్ళు పనిచేస్తున్న సచివాలయం అన్లింక్ అయ్యి ఇప్పుడు ఎక్కడికైతే వెళ్ళారో ప్రజెంట్ ఫెసిలిటీ నేమ్ అనేది స్టార్ మార్క్తో చూపిస్తుంది. ఇక్కడ ఎప్పటిదాకా పనిచేశారు అండ్ ఎప్పటి నుంచి ఇక్కడికి వచ్చారు అనేది కూడా ఇక్కడ చూపిస్తుంది. సో ఇది మనం షిఫ్ట్ చేసుకునే విధానం. అదే రూరల్ నుంచి అర్బన్కి అయితే దానికి కూడా మీరు సేమ్ ఇక్కడ నేమ్ క్లిక్ చేస్తే ఇక్కడ నేమ్స్ అదే నేమ్తో చాలా వచ్చింది. మీరు ఎవరికైతే షిఫ్ట్ చేయాలో ఆ నేమ్ని క్లిక్ చేసుకుంటారు. సేమ్ హెల్త్ ప్రొవైడర్ అండ్ ఇక్కడ షిఫ్ట్ ట్రాన్స్ఫర్, ఇక్కడ ఎప్పుడుకి ట్రాన్స్ఫర్ అయ్యారు అండ్ డిస్టిక్, ఇక్కడ అర్బన్. సో ఇక్కడ అర్బన్ తీసుకున్నప్పుడు అర్బన్ యుఎల్బి, ఏ యుఎల్బి కింద ఇప్పుడు సపోజ్ గుంటూరుకు వచ్చి గుంటూరు, తెనాలి, పొన్నూరు ఇట్లా యుఎల్బీస్ ఉన్నాయి. సో గుంటూరు యుఎల్బిలో ఒక 20-30 యూపీహెచ్సిస్ ఉండొచ్చు, పొన్నూరు యుఎల్బిలో ఒక 3 ఉండొచ్చు. సో అట్లా అది ఏ యుఎల్బి పరిధిలోకి వచ్చింది. సో ఆ నేమ్ అనేది యుఎల్బి పేరు ఇక్కడ టైప్ చేస్తే యుఎల్బి పేరుతో ఉన్న ఒక వాళ్ళ యొక్క ఎల్జీడీ కోడ్తో సహా ఇక్కడ చూపిస్తుంది. దీంట్లో చాలా చూపించినా మీరు మ్యాపింగ్ చేసేటప్పుడు ఏ ఎల్జీడీ కోడ్తో ఉన్న యుఎల్బిని మీరు లింక్ చేసుకున్నారో అది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని అలాగే ఇక్కడ ఈస్టా వెస్టా అట్లా ఏదైనా డిఫరెన్స్ ఉంటే అవన్నీ చూసుకొని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ హెల్త్ బ్లాక్ డివిజను, ఇక్కడ వచ్చేసరికి రూరల్కి అర్బన్కి, రూరల్లో విలేజ్ అడుగుతుంది, అర్బన్లో వార్డ్ అనేది అడుగుతుంది. సో ఆ యూపీహెచ్సి ఏ వార్డు పరిధిలో ఉందో అది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే రూరల్ అయితే మనకి సచివాలయాలు అన్నీ క్రియేట్ చేసుకోవడం జరిగింది. బట్ అర్బన్లో ఓన్లీ యూపీహెచ్సికి మాత్రమే మ్యాప్ చేయాల్సి ఉంది. ఎటువంటి సచివాలయాలు లేవు కాబట్టి డైరెక్ట్గా మీరు యూపీహెచ్సికే మ్యాప్ చేస్తారు. సో యూపీహెచ్సి ఏ వార్డు పరిధిలో ఉందో ఆ వార్డు అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత దాని హెచ్ఎఫ్ఆర్ ఐడి అనేది ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ హెచ్ఎఫ్ఆర్ మీకు ఏ హెచ్ఎఫ్ఆర్ అయితే ఆ హెచ్ఎఫ్ఆర్ ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటారు. చేసుకోగానే ఇక్కడ దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ వస్తాయి. అండ్ ఇక్కడ వర్డ్ కవరేజ్ వర్డ్ కూడా ఇక్కడ చూపిస్తుంది. సో మీరు ఇక్కడ ఎంటర్ చేసేటప్పుడు వర్డ్ రాంగ్గా కొట్టి మీరు ఇది తీసినా కూడా ఒక్కొక్కసారి మ్యాచ్ అవ్వదు. కాబట్టి కరెక్ట్గా ఆ యూపీహెచ్సికి ఏదైతే వర్డ్ పెట్టారో ఆ వర్డ్నే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ రాంగ్గా తీసుకుంటే ఇక్కడ రాదు. సో కాబట్టి అది ఒకసారి చెక్ చేసుకొని కరెక్ట్ వర్డ్ తీసుకొని సబ్మిట్ కొట్టినట్టయితే సక్సెస్ఫుల్గా ఇది కూడా ఆ వార్డ్కి వెళ్ళిపోతుంది. సో ఎక్కడ దాకా వాళ్ళు ఓల్డ్ రూరల్లో ఉన్నారు అండ్ ఇప్పుడు అర్బన్కి వచ్చారనేది ఇలా మనం షిఫ్ట్ చేసుకోవచ్చు. అదే మనకి డిస్టిక్ చేంజ్ అయితే మాత్రం స్టేట్కి పంపించాల్సి ఉంటుంది, జిల్లాకి ప్రొవిజన్ లేదు. సో ఆ ప్రొవిజన్ కూడా ఇప్పించడానికి ట్రై చేస్తాం. ముందుగా మీ యొక్క విత్ ఇన్ డిస్టిక్లో షిఫ్టింగ్ అయినవి అన్నీ ANMs కానివ్వండి, medical officers, staff nurse and other ఏదైతే మీరు ఆల్రెడీ క్రియేట్ చేసి ఉన్నారో షిఫ్ట్ అయినవి అన్నీ కూడా క్లియర్ చేసుకోండి. ఒకవేళ చేయకపోతే వాటన్నిటిని కూడా ఈ నెల 19వ తారీఖు లోపు అందరూ కూడా అప్డేట్ చేసుకుంటారు అనుకుంటున్నాం. Thank you, thank you to all.